City News కి స్వాగతం.
ఈరోజు వరంగల్ తూర్పు శాసనసభ్యులు, ప్రియతమ నాయకులు కొండా సురేఖ మురళీధర్ గారికి LVR నగర్లో పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకనగా ప్రతి ఒక్క కాలనీలో ఉన్న ప్రతి ఒక్క గుడిసెకు ఇంటింటి వ్యక్తిగత కరెంటు మీటర్లు ఇవ్వాలని మేము మేడం దృష్టికి తీసుకెళ్ళగానే తక్షణము నిర్ణయం తీసుకొని ప్రతి ఒక్కరికి ఇంటింటి మీటరు ఇప్పియడం అనేది జరిగింది. దానికి మేము ఆజన్మాంతము సారు మేడంకి, సురేఖ మేడంకి, మురళీధర్ సార్ గారికి జీవితాంతము రుణపడి ఉంటాం మేమందరం కలిసి. దానికి వాళ్ళకి పాదాభివందనం తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ మీటర్లు మేడం గారు ఫ్రీగానే వేయమని చెప్పారు. మేము గతంలో వాడుకున్న కరెంటు బిల్లు 16 లక్షల రూపాయల కరెంటు బిల్లు అక్కడ ఉండే. ఇక్కడ మొత్తం ఉన్న నివాసం ఉంటున్న కుటుంబాలు 220 కుటుంబాలు ఉన్నాయి. ఇక్కడ స్థానిక నాయకులు అని చెప్పుకునే మీసాల ప్రకాష్ అనే వ్యక్తి ఇక్కడికి వచ్చి ప్రతి గుడిసెకు ఇంటింటి మీటర్కి 10,000 రూపాయలు, 10,000 రూపాయలు ఖచ్చితంగా కట్టాలి, కట్టకపోతే మీకు మీటర్ ఇయ్యం, అది కూడా మా దగ్గరనే డీడీ తీసుకోవాలి, మా దగ్గరనే మీటర్ తీసుకోవాలి, మీరు బయటికి వెళ్ళినట్లయితే మీకు జీవితాంతం మీటర్ రాకుండా చేస్తానని బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని అనేక రకాల ఇబ్బంది పెట్టి, నేను అడిగితే నా మీద 2 కేసులు పెట్టి నన్ను నా గుడిసె పైన నా పైన భౌతిక దాడులు చేపించి అనేక రకాలుగా ఇబ్బంది పెట్టి నన్ను ఇబ్బంది పెట్టడం అనేది జరిగింది. దయచేసి సురేఖ మేడం గారికి, కొండ మురళి సార్ గారికి చెప్పేది ఏంటంటే, పేద ప్రజలు రెక్కాడితే కానీ డొక్కాడని పేద ప్రజల దగ్గర 10,000 రూపాయలు 10,000 రూపాయలు వసూలు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఒకవేళ 16 లక్షల కరెంటు బిల్లు కట్టినా ఇక్కడ 220 కుటుంబాలు ఉన్నాయి. ఇంటికి 10,000 వేసుకున్నా 22 లక్షల రూపాయలు అవుతాయి. 16 లక్షల రూపాయలు అక్కడ కట్టగా పోను ఇంకా 6 లక్షల రూపాయల సర్ప్లస్ అమౌంట్ అనేది ఉంటుంది. ఆ అమౌంట్ అనేది ఎక్కడికి పోయింది అనేది ఇప్పుడు మేము క్వశ్చన్ చేయడం అనేది జరుగుతూ ఉంది. మీ దగ్గర నుండి కాదు జరిగేది, ఓన్లీ మీసాల ప్రకాష్ అనే వ్యక్తే ఇక్కడ అజమాయిషి చెలాయించుకుంటూ మా పైన భౌతిక దాడులు చేసుకుంటూ మమ్మల్ని ఆర్థిక అరాచకాలకు గురి చేసుకుంటూ మమ్మల్ని బెదిరించుకుంటూ నాతోని ఉన్న 10 మందితో ఎవరు మాట్లాడకుండా ఈడ కూర్చుంటే ఈడ కూర్చోవద్దని చెప్పేసి ఇంటి పక్క మోటార్లని బూతులు తిట్టుకుంటూ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ యూజ్ చేసుకుంటూ నా మీద భౌతిక దాడికి చేసి నా సెల్లో ఉన్న రికార్డు నిన్న మేము సార్ దగ్గర పోయినాం, కలిసినాం, ఇది పరిస్థితి అని చెప్తే వెంటనే స్పందించి స్థానిక పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఎవరైతే పేద ప్రజలపైన ఆర్థిక అరాచకానికి నాంది పలుకుతున్నారో వాళ్ళని శిక్షించండి అని చెప్పగానే వాళ్ళందరినీ తీసుకుపోవడం అనేది జరిగింది. కాబట్టి దయచేసి మీసాల ప్రకాష్ అనే వ్యక్తి ఎల్విఆర్ నగర్కి రావద్దు. ఎల్విఆర్ నగర్కి వచ్చినట్లయితే ఖచ్చితంగా మేము దేనికంటే దానికి సిద్ధంగా ఉంటాము. కొండ మురళీ సార్ గారికి, మేడం గారికి మేము జీవితాంతం రుణపడి ఉంటాము. మీరు లేకపోతే మా బతుకులు లేవు. మీ జీవితమే పేదలకు అంకితం కాబట్టి మీతోనే మేము జీవితాంతం ఉంటాము. మీరు మాకు తగిన న్యాయం చేయాల్సిందిగా మీడియా ముఖంగా మీకు తెలియజేసుకుంటూ చెలకల రాజు, ఎల్విఆర్ నగర్లో స్థానికులు. నేను ప్రైవేట్ లెక్చరర్గా కూడా పనిచేస్తా. మీసాల ప్రకాష్ ఇంటికి పోయి కూడా చెప్పుకున్నా నా బాధ. అయినా కానీ నన్ను కలకరించుకుంటా నా గుడిసెను కూలగొట్టిండు. దానికి నేను కేసు కూడా పెట్టిన. ఆ కేసుకు మళ్ళీ నా మీద రిటర్న్ కేసు పెట్టి నన్ను అనేక రకాల ఇబ్బంది పెట్టడం అని జరిగింది. దయచేసి నాకు న్యాయం చేయాల్సిందిగా మురళీ సార్ని, సురేఖ మేడం గారిని కోరుకుంటున్నాను.